హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి మరియు పూల్ మఖానాతో లడ్డూలను ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా healthyrecipe అండి. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి లడ్డూలను చేసుకుని తినడం చాలా అంటే చాలా హెల్దీ. మీరు మీ పిల్లలు కూడా ఇలా లడ్డూలను చేసుకొని తినేయండి, హెల్దీగా ఉండండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముందుగా ఈ లడ్డూలను కోసం పచ్చి కొబ్బరిని అయితే ఒక సగం వరకు తీసుకున్నానండి. ఇలా సగం వరకు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఒక 4 కప్పుల వరకు ఇలా నెయ్యిలో పూల్ మఖానాను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలండి. ఇవి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పూల్ మఖానా తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఈ పూల్ మఖానా తింటే గుండె ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో తక్కువ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి బరువు తగ్గాలనుకునే వారికైతే మంచి ఆహారం, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కండరాలకు కూడా చాలా బలాన్ని ఇస్తుందండి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మలబద్ధకాన్ని కూడా నియంత్రిస్తుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి మానసిక ఒత్తిడిని నియంత్రించడంలో సహాయపడుతుందండి. ఈ పూల్ మఖానాను ఇప్పుడు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పూల్ మఖానాను అందరూ తినండి. ఇప్పుడు ఈ పూల్ మఖానాను మంచిగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఇలా క్లాత్తో ఒకసారి తుడుచుకొని మళ్ళీ ఒక స్పూన్తో నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి కొంచెం వేడయ్యాక ఒక హాఫ్ కప్పు వరకు, సగం కప్పు వరకు పల్లీలను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే నార్మల్గా నెయ్యి వేయకుండానే వేయించుకోవచ్చు. నెయ్యి వేయకుండా వేయించి పల్లీల పైన ఉన్న పొట్టును కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పల్లీలను కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న కొబ్బరి ముక్కలను ఒక కప్పు వరకు వేసుకున్నానండి. ఇవి ఒక కప్పు వరకు వచ్చాయి. ఈ కొబ్బరి ముక్కలను కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ కొబ్బరి వెనుక భాగంలో ఉన్న బ్రౌన్ పార్ట్ని కూడా తీసేసి ఈ పల్లీలతో పాటు వేయించుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మరో సగం కప్పు వరకు నువ్వులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పల్లీలు, కొబ్బరి, నువ్వులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అన్నీ చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇవి కొద్దిగా చల్లారే వరకు ఇవి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ముందే ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఈ పూల్ మఖానాను తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. అన్నిటినీ ఒకేసారి వేసుకోవాలి. ఈ విధంగా అన్ని మఖానాను కూడా వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. పొడి పొడిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న పూల్ మఖానా పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకొని పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, కొబ్బరిని తీసుకొని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోవాలండి. వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే మనం తినేటప్పుడు, laddu తినేటప్పుడు పంటికి తగిలి చాలా రుచికరంగా అనిపిస్తుందండి. ఇప్పుడు కడాయిలో మిగిలి ఉన్న కొద్దిగా నువ్వులను, 1 టీ స్పూన్ వరకు నువ్వులను ఈ పూల్ మఖానా పౌడర్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్న కొబ్బరి, పల్లీలు, నువ్వులను ఈ విధంగా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ప్లేట్లో వేసుకున్న పూల్ మఖానా పౌడర్లో ఈ కొబ్బరి మిశ్రమాన్ని మొత్తం ఒకసారి చేతితో బాగా కలుపుకోండి. ఇలా వేసుకొని ఒకసారి చేతితో మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. పూల్ మఖానా కొబ్బరి మిశ్రమాన్ని మొత్తం ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇది ఎన్ని కప్పుల వరకు వచ్చిందో లెక్క పెట్టుకోండి. ఇదైతే 4 కప్పుల వరకు వచ్చిందండి. ఈ కొబ్బరి పౌడరు, పూల్ మఖానా పౌడరు ఎన్ని కప్పుల వరకు వచ్చిందో కొలుచుకొని ఒకసారి వేరే గిన్నెలో పక్కకు పెట్టుకోండి. ఇదైతే 4 కప్పుల వరకు వచ్చింది. ఇలా వేరొక గిన్నెలో తీసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ అదే కడాయిలో ఎన్ని కప్పుల వరకు వచ్చిందంటే ఇప్పుడు 4 కప్పుల వరకు వచ్చింది కాబట్టి ఇక్కడ నేనైతే 1.5 కప్పు వరకు బెల్లం వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే 2 కప్పుల వరకైనా బెల్లాన్ని తీసుకోవచ్చు. ఇలా 1.5 కప్పు వరకు బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఇది ముద్ద బెల్లం కాబట్టి ఈ బెల్లం 1.5 వరకు ఉంటుందండి. 1.5 కప్పు వరకు ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ కప్పు లేదా ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలండి. ఇలా ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. బెల్లం మొత్తం ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని కరిగించుకోవాలండి. ఇలా కరిగిన తర్వాత మళ్ళీ వేరొక గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఈ బెల్లం నీళ్ళను వేసుకోవాలి. లడ్డూలు కొద్దిగా sweet ఎక్కువ కావాలనుకుంటే మీరు 2 కప్పుల వరకు బెల్లాన్ని వేసుకోండి. ఈ విధంగా కరిగించుకొని స్ట్రెయినర్లో వడకట్టుకున్న బెల్లం వాటర్ని మళ్ళీ అదే కడాయిలో వేసుకొని దీనికి ఎటువంటి పాకం అవసరం లేదండి. బెల్లం వాటర్ కొద్దిగా స్టిక్కీగా అయ్యే వరకు ఉంచుకొని ఈ పాకంలో ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పూల్ మఖానా కొబ్బరి పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. దీనిలో 1 టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవాలండి. దీనిలో ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం ఈ విధంగా దగ్గరగా అయ్యే వరకు చూసుకోవాలండి. ఇలా కొద్దిగా తీసుకొని చూస్తే ఇలా ఉండలాగా ఉండాలి.
ఇలా ఉండ చేసినట్లు వస్తే ఈ లడ్డులకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందన్నట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిని కొద్దిగా చల్లారనివ్వాలండి. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఈ విధంగా పిండిని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా లడ్డులాగా చేసుకోవాలండి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో ఇలా లడ్డులను చేసుకోండి. అంతేనండి, పిండిని మొత్తం కూడా ఈ విధంగానే లడ్డూలను చేసుకోవాలి. ఇందులో మనం పచ్చి కొబ్బరి, పల్లీలు, నువ్వులు వేసాం కాబట్టి హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలకైతే స్నాక్స్ బాక్స్లో ఇలా రోజుకొకటి లడ్డును పెట్టేయచ్చు. ఈ లడ్డూలు అయితే చాలా సాఫ్ట్గా చాలా రుచికరంగా ఉన్నాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములు.